ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ జై జగన్, జై జగన్. ఇప్పుడు మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ గారు మాట్లాడారు.
బాబు బాబు అందరికీ నమస్కరించుకుంటూ, మరి ఈరోజు రేపు పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలు పేదవాడికి డబ్బున్న పెద్దవాళ్ళకి జరిగే ఎన్నికలు అనేది మాత్రం మీరు అందరూ మర్చిపోవద్దు. ఇవాళ లెగిస్తే ఇంట్లో అనేక సమస్యలతో సతమతమైపోయినటువంటి మధ్యతరగతి కుటుంబీకులు మీరందరూ. ఉదయం లెగిస్తే పిల్లల చదువులు ఎలాగున్నాయి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఇవాళ జగనన్న స్కూళ్ళు ఎలా ఉన్నాయి మీరు అందరూ ఒక్కసారి చెప్పండి అమ్మా. ఎలా ఉన్నాయి స్కూళ్ళు? నాడు నేడు చూడండి. చంద్రబాబు డబ్బున్న వాళ్ళకి కోటీశ్వరులు చదువుకుండేలా చేసేవాడు. జగనన్న వస్తే పేదవాళ్ళ పిల్లలు చదువుకుండేలాగా స్కూళ్ళు అత్యద్భుతంగా కట్టాడు. మరి ఇవాళ వైద్యం, ఇవాళ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెడితే తండ్రి ఆశయాలకు అనుగుణంగా పేదవాడికి ఆరోగ్యాన్ని అందించి గుమ్మం తలుపు తీసేటప్పటికి పెన్షన్లో ఆయన మన చంద్రబాబు చేసిన కుట్రలకి ముప్పై మంది చనిపోయారు. ఇంటి దగ్గర పెన్షన్లు ఇవ్వడానికి గారికి పేరు వస్తుందని చెప్పి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ పెడితే ఎంతమంది చచ్చిపోయారమ్మా? ముప్పై మందిని చంపేశాడు. ఎవరు చంపేశారు? మరి అలాగే మన పుష్కరాల రేవు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ పుష్కరాల రేవులో ఎంతమందిని చంపేశాడో కూడా మీకు గుర్తుంటుంది. పేదవాడు పేదవాడు కోసం బతికే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడు రక్తాన్ని పీల్చి పిప్పి చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరందరూ కూడా హాయిగా సంతోషంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మీ పథకాలన్నీ కొనసాగుతాయి. చంద్రబాబు నాయుడు ఒక పథకం చెప్పండి అమ్మా, ఒక్క పథకం ఒక్క పథకం చెప్పండి. అలాగే మీ జీవితాలు హాయిగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి. మరి ఇక్కడ మన భరతన్న ఎమ్మెల్యే ఆయన ఎంపీగా ఉంటూ ఇవాళ ఇప్పుడే వస్తుంటే బయట మా మిసెస్ చూపిస్తుంది, చూడండి స్కూల్కి ఎన్ని పెట్టారో. ఆదిరెడ్డి వాళ్ళు వస్తే ఒక్క పని ఊర్లో లేదు, మేయర్ చేశారు. ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారు మేయర్ చేశారు, ఒక్క పని చెప్పమానండి. అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ ఎవరిచ్చారమ్మా? ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇస్తే ఎన్ని పోటు పొడిచి వెళ్ళిపోయిన వ్యక్తి ఒక్క పని చేయమని లేదు. మరి మొన్న నా మీద గెలిచినటువంటి భవానీ ఎప్పుడైనా మీరు చూసారా?
ఇప్పుడు వచ్చి నా భర్తకు ఓటేయండి మళ్ళీ రాజమండ్రి తగలేసేస్తామని చెప్పి మళ్ళీ తిరుగుతున్నారు. అటువంటి వాళ్ళకి ఓటేస్తే నష్టపోయేది ఎవరంటే మీరే పోతారు. ఎంచేతనంటే ఇప్పుడే చెప్పారు భరత్ గారు, రాజమండ్రిలో నేను ఉన్నప్పుడు పదివేల ఇల్లు కట్టించాను. ఎడం పక్కన కుడి పక్కన ఇటు పక్క వెళ్ళండి, సిమెంటరీపేట కానీ గొల్లల వీధి కానీ కింద డౌన్లో ఉన్న రెల్లీలపేట ఎక్కడ కాదు, కొన్ని వేల ఇల్లు, పదివేల ఇల్లు. ఇటు పక్క అదే సిమెంటరీపేట, జాంపేట కాదు, రాజమండ్రిలో పదివేల ఇల్లు ఎక్కడున్నా ఇల్లు కట్టించాను పేదవాడికి. మరి ఇవాళ మరి భరత్ గారు జగనన్న గారితో పోరాడి నాలుగు రోజులు తిండి నిద్రాహారం లేకుండా పాతిక వేల ఇళ్ళు పట్టాలు సుబ్రహ్మణ్య మైదానం ఇచ్చిన ఘనత ఆయనకి. ఇవాళ మీరందరూ కూడా బాగా ఆలోచించండి. ఏ పని చేయనటువంటి ఏ పని చేయనటువంటి ఆదిరెడ్డి కుటుంబానికి ఓటేస్తే మన జీవితాలు నష్టపోతాం. ఇవాళ ప్రజల కోసం తన ఆస్తిని సైతం అమ్ముకొని ప్రజల కోసం పనిచేసేటువంటి భరత్ లాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ప్రజలు సుఖపడతారు, సంతోషపడతారు. ఇవాళ రాజమండ్రి పరిస్థితి ఎలా ఉందనంటే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ వెనక ఎవరున్నారమ్మా? ఎవరున్నారు? మరి ఇన్నిసార్లు పరిపాలించారు, మేయర్ చేశారు, ఎమ్మెల్సీ చేశారు, ఎమ్మెల్యే చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కావాలంటున్నారు. అలాంటి వ్యక్తికి కానీ ఓటేస్తే రేపు ఏదో మావాడు మా కులమని ఇంకోటని చూసి మీరు ఓటేస్తే రేపు నష్టపోయేదంతా కూడా మీరే నష్టపోతారు. ఇవాళ మన కోసం పనిచేసేటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మనం సుఖపడతాం, మనం సంతోషంగా ఉంటాం. ఇవాళ మన పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే జగనన్నే కారణం, మన పెన్షన్లు టయానికి వస్తున్నాయంటే జగనన్నే కారణం, మన ఆరోగ్యాలు బాగున్నాయంటే జగనన్నే కారణం. చంద్రబాబు నాయుడు పెద్దవాళ్ళ కోసం, కోటీశ్వరుల కోసం పనిచేస్తాడు, జగనన్న పేదవాడి కోసం పనిచేస్తాడు. అటువంటి జగనన్న ఎన్నుకోండి మీరు. అందుకనే మీ అందరూ కూడా రేపు రాబోయే పదమూడో తారీఖుల్లో మన గుర్తు ఏంటమ్మా? నెంబర్ ఎంత? మన జీవితాలు హాయిగా ఉండాలంటే, మన జీవితాలు హాయిగా ఉండాలంటే కాబట్టి మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి. రెండు ఓట్లు, రెండు మూడో నెంబరే. ఒకటి మన ఎమ్మెల్యే అభ్యర్థి భరతరామ్ గారు, ఎంపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాసరావు గారు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
దయచేసి హలో దయచేసి కొద్దిగా బయలుదేరుతుంది కోరుతున్నాము. ఈరోజు ఆరో వార్డు నుంచి మన ఎమ్మెల్యే అభ్యర్థి భరతరామ గారు ఇచ్చేశారు. రాజశేఖర రెడ్డి ఒక అడుగేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు అడుగులేశారు. భరత.